అనంతపురం జిల్లా ఉరవకొండ పట్టణం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ప్రిన్సిపల్ డాక్టర్ ఆదినారాయణ అధ్యక్షతన రాజనీతి శాస్త్రం అధ్యాపకులు సిరాజ్ అలీఖాన్ ఆధ్వర్యంలో బుధవారం అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఆదినారాయణ విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
అటువంటి అంశాలు మనకు కనిపిస్తాయి. కొన్ని దేశాలు అభివృద్ధి చెంది ఉంటాయి, కొన్ని దేశాలు ఆర్థికంగా వెనుకబడి ఉంటాయి. మీరు చెప్పండి, ఒక బాగా అభివృద్ధి చెందిన దేశం లేదా రిచ్ కంట్రీ అని దేన్ని అనుకుంటారు? అమెరికా. బాగా పూర్ కంట్రీ, వెనుకబడిన దేశం అంటే ఏదైనా గుర్తొస్తుందా మీకు? బంగ్లాదేశ్, ఇంకా పాకిస్తాన్, ఇంకా శ్రీలంక మనకంటే బాగానే ఉన్నది.
Every country having atom bombs. అది ఉపయోగిస్తే ప్రపంచమే నాశనం అయిపోతుంది, ఆహారం దొరకదు. అటువంటి పరిస్థితుల నుండి బయటపడడానికి, శాంతియుత వాతావరణం ఏర్పాటు చేసుకోవడానికి ఐక్యరాజ్య సమితి అనేది ఏర్పడింది. యుఎన్ఓ అని ఎప్పుడు ఏర్పడింది? అక్టోబర్ 24న దీన్ని అగ్రరాజ్యాలు అన్ని రాజ్యాలు కలిసి స్థాపించారు. సో దాని తర్వాత 1948లో హ్యూమన్ రైట్స్ డే, మానవునికి కావలసిన హక్కుల గురించి ప్రతిపాదనలు జరిగితే ఐక్యరాజ్య సమితిలో ఉన్న సభ్య దేశాలు, ఇతర ఆర్గనైజేషన్స్ కూడా పాల్గొని ప్యారిస్లో సమావేశమై ప్రతి సంవత్సరం డిసెంబర్ 10న ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవాన్ని జరపాలని ప్రతిపాదనలు జరిగాయి. ఆ రోజు నుంచి 1950లో ఒక చాప్టర్ను రూపొందించుకొని ఐక్యరాజ్య సమితిలో ఉన్న సభ్య దేశాలన్నీ కూడా సంతకాలు చేసి మానవునికి కావలసిన కనీస హక్కులు అనేవి ఉండాలి. మానవునికి హక్కులు లేకపోతే అతడు ఒక బానిస. హక్కు అంటే ఏమి? What is the meaning of హక్కు అంటే ఒక పొలిటికల్ సైన్స్లో డెఫినేషన్స్ ఉంటాయి. జనరల్గా హక్కు అంటే ఏమి? ఎనీవన్? దేన్ని రైట్ అంటారు? హక్కు అంటే డెఫినేషన్స్ ఉంటాయి. Bernard Shaw definition, Aristotle definitions. But your opinion, what is the meaning of right? Anyone?
మీకు తోసింది చెప్పండి అబ్బా, మీ మనసులో ఏది అనిపిస్తే అది చెప్పండి.
హక్కు ఏదో ఒకటి చెప్పండి. హక్కు అంటే పవర్, అధికారం, ఆపర్చునిటీ ప్రొవైడింగ్ the governments. ఈరోజు మీరు వచ్చి కూర్చున్నారంటే మీ హక్కు అది, కానీ ఆ హక్కుకు అవకాశం కూడా కల్పించాలి. సో మానవ జాతి వినాశం కాకుండా ప్రతి ఒక్కరూ సర్వతోముఖాభివృద్ధి సాధించాలంటే అతనికి హక్కులని ఉండాలి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఎన్నో నిరంకుశ రాజులు ఇష్టం వచ్చినట్లు పరిపాలన చేసి ఏ ఒక్కరికి కూడా హక్కులు ఇచ్చేవాళ్ళు కాదు. భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్నప్పుడు మన దేశంలో మనమే for all the departments, and I request our principal to say some words about the Human Rights Day. Thank you very much.
ఈ సందర్భంగా వేదిక ఉన్నటువంటి political
Good afternoon everyone. ఈరోజు మన కళాశాలలో బిఏ దినోత్సవాన్ని, అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి, అదేవిధంగా బిఏ డిపార్ట్మెంట్ అయినటువంటి పొలిటికల్ సైన్స్ సార్ గారికి, అదేవిధంగా హిస్టరీ సార్ గారికి, ఎకనామిక్స్ సార్ గారికి, అదేవిధంగా నా ముందున్నటువంటి నా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, 19 భారత అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం అనేది 1948లో ఐక్యరాజ్య సమితి అనేటువంటిది ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో ఈ ఐక్యరాజ్య సమితి అనేది ఇందులో సభ్య దేశాలు మొత్తం 192 దేశాలు ఈరోజు ఉండడం అనేది జరిగింది.
తలకాయ ఎదుగుతుంటుంది మన తలకాయ ఎదిగితే నాకు ఎదుగుతుండదు.
ఈ 192 దేశాలు కూడా ఈరోజు మన ప్రపంచ వ్యాప్తంగా ఈ మానవ హక్కుల దినోత్సవాన్ని అనేది జరుపుకోవడం అనేది జరుగుతుంది, జరగడం అనేది జరుగుతుంది. ఇందులో ముఖ్యమైన హక్కు అనేటువంటిది మనందరం కూడా ఈ హక్కు దానిలో ఉండేటువంటి హక్కులు కావచ్చు, స్వేచ్ఛలు కావచ్చు, బాధ్యతలు కావచ్చు, మనం అందరం కూడా నెరవేరుస్తున్నాము. ముఖ్యంగా ఇందులో జీవించే హక్కు, విద్య హక్కు, మత స్వాతంత్రపు హక్కు, అదే సమానత్వపు హక్కు, ఈ హక్కులన్నింటిని కూడా మనము నెరవేర్తిస్తున్నాం. అదేవిధంగా మనం కుల, మత వివక్షత, లింగ భేద ఎటువంటి లేకుండా ఈరోజు మనం జీవించడం అనేటువంటిది జరుగుతున్నాం.
ఫోటో
ప్రతి కులానికి చెందిన వారు ప్రతి ఒక్కరు కూడా విద్యను అభ్యసించి, ముఖ్యంగా విద్యను అభ్యసించడం, అతి విద్యకు ముందుగా మనకు జీవించే హక్కు ఉంది కాబట్టి ఈరోజు మనం జీవించగలుగుతున్నాం.
వాడికే నా మాటలు ఎత్తాడు.
అదే జీవించే హక్కు లేని కారణంలో మనం జీవించలేని పరిస్థితి అనేది ఉండడం జరుగుతుంది. విద్య హక్కు అనేది ఉండడం వల్ల ఈరోజు మనం చదువుకోవడం అనేది జరుగుతుంది. కానీ మన దేశంలో కావచ్చు, మన దేశంలో కొద్దిమంది ఈ హక్కును అనుభవించడం లేదని నాకైతే అనిపిస్తున్నది. ఎందుకంటే కొద్దిమంది చిన్నపిల్లలు బస్ స్టాండ్లో కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, డబ్బులు అడగడం, అదే విధంగా చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ విధంగా ఎవరు కూడా హక్కులన్నింటిని కూడా అనుభవించాలి. ఈ హక్కులను అనుభవిస్తూ మన దేశాన్ని, మన ఫస్ట్ మొదటిగా మన కుటుంబాన్ని, మన దేశాన్ని.
అదే వానికి అడిగేది మొబైల్ చెప్తుంటే మన పేరు వస్తుంది.